ఆహ్వానిస్తున్నాం. అలాగే వారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే కోరుతున్నాం. Thank you, sir.
Leg poses straight.
Raise your legs. Try to hold the position at least 5 seconds. Look straight. Bhadrasana అండి. Try to hold this position. ఆసనం పేరు భద్రాసన. దీని తర్వాత ఆసనం వజ్రాసనం. Left leg పెట్టండి. మీ రెండు బొటనవేళ్ళు కలిపి ఉండాలి, కాళ్ళ మీద కాలు. ఇది ధ్యానం చేసుకోవడం కూడా అద్భుతమైన ఆసనం అండి.
సో అందరికీ నమస్కారం. ఇవాళ 21st of May, ఇంకా 30 రోజులు 21st of జూన్లో ఈ ఇంటర్నేషనల్ యోగా డే మన వైజాగ్ నగరంలో గౌరవ ప్రధాని గారు శ్రీ నరేంద్ర మోడీ గారు అండ్ గౌరవ ముఖ్యమంత్రి వారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు లీడర్షిప్లో నేషనల్ లెవెల్ ప్రోగ్రాము మన వైజాగ్ నుంచి మనం నిర్వహించడానికి ప్లాన్ చేయడం జరుగుతుంది. సో ఆ పరిధిలో గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశం కొరకు ప్రతి ఒక్క జిల్లాలో కూడా నెక్స్ట్ ఒక 1 మంత్ యోగా మంత్గా ప్రకటించడం జరిగింది. దానిలో ఇవాళ ఈ కర్టన్ రైజర్ అంటే inauguration of this 1 month yoga celebration and practice ఉంటున్న రోజు ఇవాళ స్టార్ట్ చేయడం జరిగింది. ఇవాళ పాడేరు హెడ్ క్వార్టర్స్లో ఈ కర్టన్ రైజర్ ప్రోగ్రాము ఇక్కడ ఒక 200-300 మంది ప్రసెన్స్లో ఇప్పుడు yoga gurus and trained PDs వాళ్ళందరితో ఈ ప్రోటోకాల్ యోగాస్ అన్నీ కూడా ప్రదర్శన చేయడం జరుగుతుంది. దీంతో ఆగకుండా నెక్స్ట్ 30 డేస్లో ప్రతి పల్లెల్లో, ప్రతి మండల హెడ్ క్వార్టర్స్లో, ఐటీడీఏ హెడ్ క్వార్టర్స్లో అండ్ జిల్లాలో కూడా వివిధ లొకేషన్స్లో వివిధ శాఖ ద్వారా, వివిధ టార్గెట్ గ్రూప్స్ ద్వారా ఈ కార్యక్రమాలు చేయడానికి ప్లాన్ చేయడం జరుగుతుంది. దీనికి ఒక నోడల్ ఆఫీసర్గా ఒక డిప్యూటీ కలెక్టర్ని నియమించడం జరిగింది. పర్సనల్గా జాయింట్ కలెక్టర్ గారు ఈ కార్యక్రమాలన్నీ కూడా జిల్లా వ్యాప్తంగా మానిటర్ చేయడం జరుగుతుంది. అండ్ ఐటీడీఏ లెవెల్లో కూడా ఒక సెల్ పెట్టేసి నెక్స్ట్ రాబోయే 30 రోజులు ఈ యోగా కార్యక్రమాలు చేయడానికి కావాల్సిన ప్రయత్నాలన్నీ కూడా చేయడం జరుగుతుంది.
ఎస్హెచ్జీస్ డిఫరెంట్ గ్రూప్స్ వాళ్ళకున్న ఎస్హెచ్జి గ్రూప్స్ ద్వారా బెస్ట్ ఎస్హెచ్జి గ్రూప్స్ ఈ నెక్స్ట్ 30 డేస్ ఎట్లా బాగా చేస్తున్నారని చూసుకొని వాళ్ళకి బెస్ట్ 3 ఎస్హెచ్జీస్కి I mean awards ఇవ్వడం జరుగుతుంది. అలాగే అంగన్వాడీస్లో బెస్ట్ 3 అంగన్వాడీస్ జిల్లా వ్యాప్తంగా సెలెక్ట్ చేసి వాళ్ళకి కూడా అంగన్వాడీలో టీచర్ ద్వారా వాళ్ళు అక్కడ ఉంటున్న మహిళలకి ఎట్లా వాళ్ళు యోగా ట్రైన్ చేస్తారని చూస్తాము. తర్వాత స్కూల్ స్టూడెంట్స్కి ఎట్లా బాగా చేస్తున్నారని చూస్తాము. పంచాయతీ లెవెల్లో ఏ సచివాలయంలో లెవెల్లో ఈ యోగా కార్యక్రమాలు బాగా జరుగుతుందని కూడా చెక్ చేసి ఇట్లా వివిధ శాఖ ద్వారా వివిధ రంగాల్లో ఉంటున్న ప్రజలకి ఎంతమందిని వాళ్ళు ఎంకరేజ్ చేసేసి ఎంత చక్కగా ఈ యోగా ప్రదర్శనలు, యోగా ట్రైనింగ్ ఇస్తున్నారని గురించి గుర్తింపు చేసి వాళ్ళకి అవార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. అది మాత్రం కాకుండా స్కూల్ స్టూడెంట్స్, కాలేజ్ స్టూడెంట్స్కి వివిధ కాంపిటీషన్స్ ద్వారా కూడా యోగా గురించిన అవగాహన సదస్సులు తీసుకురావడం జరుగుతుంది. And rallies and other meetings అన్ని కూడా కండక్ట్ చేస్తాము. దీంట్లో ముఖ్యంగా కమ్యూనిటీలో ఉంటున్న ప్రజాప్రతినిధులు అండ్ గ్రామ పెద్దలు అందరినీ దీంట్లో సహకారం తీసుకొని నెక్స్ట్ 30 రోజులు చేసుకొని ఈ యోగా 21st of June మాత్రం కాకుండా దాని నుంచి సబ్సిక్వెంట్గా ఇది ఒక డైలీ రొటీన్గా ప్రజల మధ్యలో తీసుకురావడానికి ప్రయత్నం జరుగుతుంది. సో దీంట్లో యోగా అసోసియేషన్లు, అదర్ స్వచ్ఛంద కార్యక్రమాలు, ఎన్జిఓస్ కానీ వివిధ అదర్ సంస్థలు అందరూ కూడా దీంట్లో పాల్గొని ఈ కార్యక్రమాల్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాను.